అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ ముప్పై మూడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నాలుగో నెల స్టార్టింగ్లో ఉండడం వల్ల ఉబ్బి లైట్గా బంప్ కనిపిస్తూ ఉంటే నా ప్రిన్సెస్ అంటూ నాభి మీద ముద్దు పెట్టుకుంటాడు. అతని గడ్డం మీసం ఆమెకి గిలిగింతలు పెడుతుంటే అభి గారు నాకు ఇబ్బందిగా ఉంది, ఇప్పుడైనా లేవండి అని అంటుంది అను. ఏ ఆ సౌండ్ బాక్స్ కాసేపు మూసేయ్, నీ వల్ల నా పాప నేను ఫీల్ అవ్వలేకపోతున్నానంటూ తలపైకెత్తంటాడు క్రిష్. బరువంతా బెడ్ మీదకి వేసి తల మాత్రమే అను బొజ్జ మీద పెట్టుకొని తల ఆమె కడుపులో దాచుకుంటాడు. ఖాళీగా ఉన్న అను చేతులు బెడ్షీట్ని చపాతీ పిండిని పిసుకుతూ ఉంటే క్రిష్ సైడ్ స్మైల్ ఇచ్చి ఒక చేతిని అతని జుట్టులో ఉంచుకుంటాడు. ఖాళీగానే ఉన్నావు కదా, కాసేపు మసాజ్ చేయని నాభి మీద మళ్ళీ పెదవులు నిలిపి waiting for you my sunshine అని అంటూ మనసులోనే మౌనంగా అనుకుంటాడు. అను కూడా క్రిష్ ఏమీ చెయ్యలేదని రిలాక్స్ అవుతూ ఊపిరి తీసుకొని బాడీని ఫ్రీ చేస్తూ అతను ఆమె చెయ్యి వదిలిన అను చెయ్యి తీయకుండా క్రిష్ చుట్టుని మెల్లగా నిమురుతూ ఉంటుంది. క్రిష్ అది చూసి నవ్వుకొని మెల్లిగా నిద్రలోకి జారుకుంటాడు. అను ఇంతకు ముందరే పడుకొని లేవడం వల్ల నిద్ర రాక జీన్స్ పాకెట్లో కనిపిస్తూ ఉన్న క్రిష్ మొబైల్ని కష్టపడి తీసుకొని గ్యాలరీని ఓపెన్ చేస్తుంది. అది లాక్ ఉండడంతో పడుకున్న క్రిష్ చేతిని భయంగానే తీసుకొని అతన్ని థమ్తో ఓపెన్ చేస్తుంది. ఒక చేత్తో క్రిష్ తలను నిమురుతూ గ్యాలరీ ఓపెన్ చేసిన తనకి వేరే వేరే కంట్రీస్లో దిగిన క్రిష్ పిక్స్తో పాటు వంశీ కూడా అక్కడక్కడ ఉంటాడు. చిన్నప్పటి నుండి ఒంటరిగా ఉండటమే ఇష్టపడేవాడు క్రిష్ కాబట్టి మెయిన్లీ సింగిల్ ఫొటోసే ఎక్కువగా ఉంటాయి. కొన్ని జిమ్ చేస్తున్నప్పుడు, మరికొన్ని అడ్వెంచర్స్ చేస్తున్నప్పుడు ఇప్పటికీ అప్పటికీ చపోలిక పోలుస్తూ ఉంటుందను. ఇప్పుడు కోరమీసం థిక్ బియర్డ్తో హాట్గా ఉంటే ఆ ఫొటోస్లో లిమిటెడ్ మీసం కట్టు, ట్రిమ్ చేసిన బియర్డ్ ఉండి క్యూట్గా చాక్లెట్ బాయ్ లాగా ఉంటాడు. ఈ అబ్బాయిలకి గడ్డం ఫ్యాంటసీ ఏంటో అనుకుంటూ ఇంకాస్త ముందుకు స్క్రోల్ చేస్తుంది. బామ్మతో దిగిన ఫొటోస్ కనిపించేసరికి ఒక గర్ల్ ఫ్రెండ్ పిక్ కూడా లేదు అనుకుంటూ ఇంకాస్త ముందుకు స్క్రోల్ చేసిన తనకి అనునే ర్యాండమ్ పిక్స్ ఉంటాయి. వాటిని చూసి కళ్ళు పత్తికాయలంత అయితే కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూస్తుంది. ఓ రెండు ఆఫీసులో పనిచేసేటప్పుడు చూడీలో తీసిన పిక్స్ అయితే మిగతావి ఆఫ్టర్ మ్యారేజ్ రూమ్లో ఉన్నప్పుడు ఇంతకు ముందున్న మ్యాన్షన్లో గార్డెన్లో ఉన్న తన ఇష్టదైవం కన్నయ్యకి పూజ చేస్తున్న పిక్స్ ర్యాండమ్గా న్యాచురల్గా ఉంటాయి అవి. వాటిని చూస్తూ గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఫోన్ ఓపెన్ చేసిన అనుకి అక్కడ ఫోన్లో తన పిక్స్ ఇంకా అలాగే సేఫ్గా పెట్టుకోవడం చూసి ఎందుకో ఆమెకు చెప్పలేనంత ఆనందం కలిగి అంతలోనే మెదడు దీనికే నీ భర్తకు నీ మీద ప్రేమ ఉన్నట్లా అని ప్రశ్నిస్తుంది మౌనంగా. మొబైల్ని టేబుల్ మీద పెట్టేసి అను ఆలోచనలో పడుతుంది. ఐదు నెలల్లో మారిపోయిన తన జీవితాన్ని చూసుకొని ఒక వైరాగ్యపు నవ్వు నవ్వి నగ్నంగా ఉన్న పొట్ట మీద గుచ్చుతున్న క్రిష్ గడ్డం ఇబ్బందిగా కనిపిస్తూ ఉంటే మెల్లగా తలని కుషన్ మీదకి చేర్చి బెడ్ మీద నుండి కిందకి దిగి పట్టకపోయినా నడుముని సవరిస్తుంది.
మారిన రూమ్ కర్టెన్స్, ఇంటీరియర్ని చూస్తూ ఒక్క రోజులో ఇంతలా చేంజ్ చేయించారా అనుకుంటూ చూస్తుంది. ఇంతకుముందు రూమ్కి రాగానే తనకి దర్శనమిచ్చే ఖరీదైన మందు బాటిళ్ళు, సిగరెట్ ప్యాకెట్స్ లేకుండా ఉండటం అనుకి ఆశ్చర్యం కలిగిస్తుంది. నీట్గా ప్లెజెంట్గా ఉన్న కర్టెన్స్, బాల్కనీలో చిన్న చిన్న మొక్కల్ని చూసి మనసు ప్రశాంతంగా మారడంతో కిందకి వెళ్ళాలని డోర్ ఓపెన్ చేయాలని చూసి లాక్ ఓపెన్ అవ్వగా శాడిస్ట్ సైకో మొగుడు నేను ఎక్కడ వెళ్ళిపోతానో అని డోర్ లాక్ చేశాడు అని అనుకుంటూ బాల్కనీ గ్లాస్ డోర్ని ఓపెన్ చేసి నడుస్తుంది. పది నిమిషాలకి నిద్ర లేచిన క్రిష్కి అను అక్కడ కనిపించకపోయేసరికి ఎక్కడ ఉంటుందో ఊహించి బాల్కనీలోకి ఎదురొస్తాడు. అలాగే షర్ట్లెస్గా నడుస్తాడు. ఎదురుగా గార్డెన్ చూస్తున్నాను. క్రిష్ బాడీ స్ట్రెచ్ చేసుకుంటూ రావటం చూసి కళ్ళు తిప్పేస్తూ ఇలా ఎక్స్పోజ్ చేయకపోతే షర్ట్ వేసుకోవచ్చు కదా అని మూతి తిప్పుతూ అంటుంది. నువ్వు ఎలాగూ చెయ్యవు కదా, అందుకే నేనే చేస్తున్నా, నీ ఏ కంట్రోల్ తప్పుతున్నావని భయమా అని ఆమెకి ఎదురుగా నిలబడి రైలింగ్ ఆనుకుని ఎడమ కనుబొమ్మ ఎగరేస్తూ అడుగుతాడు. నేనెందుకు కంట్రోల్ అవుతాను, అయినా మీ కంటికి తమరు కొండల్ని చూసి సొల్లు కార్చేదానిలాగా కనిపిస్తున్నానా ఏంటి అని అంటూ గయ్యమంటుందను భుజాలు ఎగరేస్తూ అను చెయ్యి పట్టుకొని అతని ఛాతీ మీదకి లాక్కొని ఆమె కళ్ళల్లోకే చూస్తూ పడుకోవడం వల్ల మెస్సీగా ఉన్న జడ గాలికి ముఖం మీదకి పడుతున్న బేబీ హెయిర్ని వేలుతో చెవి వెనక్కి సర్దుతూ నేను మాత్రం నిన్ను చూసిన ప్రతిసారి కంట్రోలింగ్ తప్పుతున్నాను తెలుసా, చాలా కష్టంగా ఉందని హస్కీగా అంటాడు. అతని నగ్న ఛాతీ మీద అను చేతులు ఉంచితే అనుకి ఏదో అయిపోతూ ఒళ్ళంతా చెమటలు పడతాయి. గుటకలు మింగుతూ వదలండి అని చిన్నగా అంటుందను. ఏంటే టోన్ చేంజ్ అయ్యింది, నేను చేస్తే ఎక్స్పోజ్ అన్నావు, మరి నువ్వు చేస్తుందేంటి మేడం అని అల్లరిగా చూస్తూ అంటాడు క్రిష్. నేనేం చేశానని అను ఇన్నోసెంట్గా అడిగితే ఇక్కడ అని వేలు పెట్టి చూపిస్తాడు. పడుకొని అలాగే లేవడం వల్ల నడుము దగ్గర ఉన్న చీర కొద్దిగా పక్కకు జరిగి బొడ్డు కిందకు జారి కవ్విస్తున్న ఆ వంపుని వేలితో రాస్తూ చూపిస్తాడు క్రిష్. దెబ్బకి క్రిష్ ఛాతీ మీదున్న చేతుల్ని తీసుకొని వెనక నుండి చీరని కవర్ చేసుకోవాలని చూస్తూ ఉంటుంది. ఏయ్ మరీ అంత కవర్ చేసుకోకు అంటూ నడుముని మీదే ఉన్న తన చేత్తో సుతిమెత్తగా నలుపుతాడు. వదలండి అభి గారు, నేను ఫ్రెష్ అవ్వాలి, చిరాగ్గా ఉందని అను అంటే మరింత దగ్గరికి పొదుముకొని అను నెక్ మీద నాలుకతో లిక్ చేస్తూ ఎందుకు టెన్షన్ పడుతున్నావని ఆమె కంగారం చూసి మృదువుగా అడుగుతాడు క్రిష్. ఎందుకు అభి గారు, నాకు మీరు తాకడం ఇష్టం లేదని చెప్తున్నా పదే పదే తాకుతున్నారని ఏడుపు గొంతుతో అడుగుతుంది అను. మరుక్షణం ఆమెను వదిలి దూరం జరిగి గట్టిగా కళ్ళు మూసుకొని రెండు సెకండ్స్ తర్వాత తెరిచి నీ మీద కామంతో నేను టచ్ చేయట్లేదు, నా టచ్ని నీ మనసు ఫీల్ అవుతోంది, నా మీదున్న ప్రేమ నిన్ను నా దగ్గర వీక్ చేస్తోంది, అది తెలుస్తోందా నీకు? జరిగిన ఇన్సిడెంట్స్ని మార్చలేను, నా పాస్ట్ని నేను చెరపలేను, ఎందుకను ఇలా వియర్డ్గా బిహేవ్ చేస్తావు? ఒక్కటి అడుగుతాను నిజం చెప్పు, నిన్ను బలవంతంగా సొంతం చేసుకున్నందుకు నా మీద కోపంగా ఉన్నావా, లేక శాన్వితో నాకున్న రిలేషన్కి ఇన్సెక్యూర్ ఫీలింగ్తో నన్ను యాక్సెప్ట్ చేయలేకుండా ఉన్నావా? అను కన్నీళ్లు తుడుచుకుంటూ, నా భర్తగా ప్రేమతో నాకు దగ్గరై ఉంటే మీ అఫైర్స్ని కూడా నేను యాక్సెప్ట్ చేసేదాన్ని అభి గారు. కానీ మీకు నా మీద ఏ ఫీలింగ్ లేదని డివోర్స్ నోటీస్ పంపించినప్పుడే మిమ్మల్ని వద్దని అనుకున్నానని అను అంటుంది. బుల్షిట్ అను, ఇప్పుడు నిజంగానే నీ మీద నాకు ఏ ఫీలింగ్ లేదు. రైట్ now నువ్వంటే నాకు చాలా ఇష్టం. అందుకే నువ్వెంత చెత్తగా వాగి నా కోపం తెప్పిస్తున్నా నీ మీద నా కోపం రావట్లేదు. అసలు నీ ప్రాబ్లం ఏంటి అను? డివోర్స్ నోటీసా లేక నేనా? నా మనసుని ముక్కలు చేసి నన్ను బొమ్మను చేసిన మీరే నా ప్రాబ్లం. ఎలా మిమ్మల్ని నమ్మి ఉండమంటున్నారు అభి గారు? ఇంకోసారి మిమ్మల్ని నమ్మి మోసపోవడానికి నా దగ్గర విరిగిన మనసు తప్ప ఇంకేమీ లేదు. నాకు తెలుసు మీకు నాకు మధ్య ఉన్న బంధం మన బేబీ. ఇంతకు మించి ఇంకేమీ ఉండాలని కూడా నేను కోరుకోవట్లేదు. మీలాగా నేను ఫాస్ట్ కల్చర్లో లేను జరిగింది మర్చిపోవడానికి అని అను కోపంగా అంటుంది. వస్తున్న కోపాన్ని పిడికిలి బిగించి కంట్రోల్ చేసుకుంటూ అనుకి ఎక్కువ స్ట్రెస్ మంచిది కాదని డాక్టర్ వైదేహి చెప్పిన మాటల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఫ్రెష్ అవ్వు బయటకు వెళ్తున్నామని చెప్పి అక్కడే కౌచ్లో కూర్చొని సిగరెట్ వెలిగిస్తాడు. అనుకి ఆ స్మెల్ పడదని చాలా వరకు మందు స్మోకింగ్ తగ్గించిన క్రిష్ అను మాటలకి విసిగెత్తిపోతూ ఇప్పుడు వెలిగిస్తాడు. అను క్రిష్ వైపు చూసి రానని చెప్పాలని చూసి ఎర్రగా మారిన అతని ముఖాన్ని, ముడిపడిన కనుబొమ్మల్ని చూసి భయపడి చెప్పే సాహసం చెయ్యలేక వార్డ్రోబ్ని ఓపెన్ చేస్తుంది. అందులో శారీస్ నుండి మ్యాక్సీ వరకు, బొట్టుపిల్ల నుండి మేకప్ ఐటమ్స్ వరకు అన్నీ కూడా నీట్గా సర్ది ఉన్నది చూసి షాక్ అయ్యి షార్క్ లాగా నోరు తెరిచి కొద్దిసేపటికి అందులో నుండి ఒక శారీ తీసుకుంటూ ఉండగా, శారీ వద్దు, ఏదైనా నీకు కంఫర్ట్గా ఉండే డ్రెస్ తీసుకో అని వినిపించిన క్రిష్ వాయిస్కి మ్యాక్సీ డ్రెస్ ఒకటి తీసుకొని వాష్రూమ్లోకి వస్తుంది. క్రిష్ మాత్రం కళ్ళు మూసుకొని పెదవి మీద రెండు చేతులు కలిపి ఉంచుకొని, ఇంతకు ముందు వరకు మన మధ్య జరిగింది మర్చిపోయి ఇంతకు ముందు అనులా ఉంటావని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇప్పుడు నువ్వు నా మీద పెంచుకున్న ద్వేషం, అసహ్యం చూస్తుంటే భరించలేకున్నాను. నీ మనసు బేబీ కోసమైనా మారుతుందన్న ఆశ కూడా మెల్లగా పోతోందను. ఏం చేస్తే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేస్తావు? నిన్ను పొందడానికి ఏం చేయడానికైనా నేను సిద్ధమే అని అతని ఆలోచనల్లో అతనుంటే అను క్రిష్ ముందు నిలబడుతుంది. పాదాలను చూసి అను వైపు చూస్తాడు. మ్యాక్సీలో ముద్దుగా ఉండడం వల్ల ముద్దుగా కనిపిస్తూ ఉంటే అను వైపే చూసి పైకి లేచి ఫైవ్ మినిట్స్ అని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి టీషర్ట్ వేసుకొని కార్ కీస్ తీసుకొని మొబైల్ ద్వారా లాక్ ఓపెన్ చేసి బయటకు నడుస్తాడు. కార్లో వెళ్తున్న ఇద్దరి మధ్య మౌనం. విండో నుండి చల్లగాలికి అను ముడుక్కుంటే విండోస్ని క్లోజ్ చేసి ఏసీ ఆఫ్ చేస్తాడు. ఒక మంచి హైజీన్ అండ్ ఫేమస్ రెస్టారెంట్ ముందు కార్ని ఆపి కమ్ అని అంటూ లోపలికి నడుస్తాడు క్రిష్. బుక్ చేయడం వల్ల ఖాళీగా ఉంటే అను క్రిష్ వెనక నడుస్తుంది. నైట్ టైం అని హెవీగా ఉండే ఫుడ్ ఆర్డర్ చేయకుండా లైట్గా డైజెస్ట్ అయ్యే ఫుడ్ని ఆర్డర్ ఇస్తాడు క్రిష్.
తనకి మాత్రం అవకాడో స్మూతీ ఆర్డర్ ఇచ్చుకొని అనుకి మాత్రం veg pulao, curd rice, phulka, veg curry, fresh pomegranate juice order ఇస్తాడు. క్రిష్ మాత్రం మొబైల్ చెక్ చేసుకుంటూ సైలెంట్గా తను జ్యూస్ తాగుతూ ఉంటే ఇవన్నీ నాకు ఒక్కదానికేనా అనుకొని మీరు తినరా అని అడుగుతుంది అను. ఆహా, నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అంటూ మళ్ళీ మొబైల్లోకి కళ్ళు పెడితే అను ఇంకేమీ మాట్లాడకుండా ఒక్కదానికి ఇన్ని ఐటమ్స్ ఆర్డర్ చేయడం ఏంటో, తినేసి ఇంకా చాలు అని అంటుంది. జ్యూస్ గ్లాస్ వైపు చూసిన క్రిష్కి అది ఖాళీగా ఉండడంతో మనసు కాస్త ఊరటపడి ఇంకేమైనా కావాలా అని అడుగుతాడు క్రిష్. ఐస్ క్రీమ్ అడగాలనుకొని ఇంకా పొట్టలో చోటు లేదని అర్థమై ఇంకేమీ వద్దనంటుంది అను. బిల్ పే చేసి కారులో కూర్చున్న అను ఒడిలో strawberry flavour ice cream cup పెడతాడు. మెరిసే కళ్ళతో తీసుకుని తినడం స్టార్ట్ చేస్తుంది అను. నేను అడగలేదు కదా, అయినా ఇంత ఎగ్జాక్ట్గా అది కూడా నాకు ఇష్టమైన ఫ్లేవరే ఐస్ క్రీమ్ ఎలా తెచ్చారబ్బా అనుకుంటూ సగం ఖాళీ చేసిన తర్వాత తన వైపు కూడా చూడకుండా కార్ని డ్రైవింగ్ చేస్తూ ఉన్న క్రిష్ వైపుకు తిరిగి ఐస్ క్రీమ్ కావాలా అని అడుగుతుంది అను అతన్ని చూస్తూ. ఏదో మాట వరుసకి అలా అడిగిందే తప్ప తనకి మనస్ఫూర్తిగా ఆమె కళ్ళల్లో అతను ఎదురు చూసే ప్రేమ కనిపించకపోవడంతో వద్దని అంటాడు క్రిష్. ట్రాఫిక్లో కార్ చిక్కుకొని ఉంటే ఎవరూ కూడా కనీసం క్రిష్ వైపు కూడా చూడను కూడా చూడరు. అలా ఎవరూ చూడకపోవడంతో అభి గారు నేను ఒకటి అడగనా అని అంటుందను. అడుగు అని క్రిష్ నార్మల్గా అంటే, అది ఆ రోజు బాబా గుడిలో మిమ్మల్ని చూసి జనం పోటెత్తారు కదా, మరి ఇప్పుడు ఏంటి కనీసం ఎవరూ కూడా మిమ్మల్ని చూడట్లేదని అడుగుతుందను. ఇది ఇన్విజిబుల్ గ్లాస్ అను, బయట వాళ్ళు మనకు కనిపిస్తారు కానీ వాళ్ళకి మనం కనిపించము. ఓ అలాగా అని అంటూ కాళ్ళు పైకి పెట్టుకుంటూ టమ్మీ ఫుల్గా ఉండడం వల్ల మత్తుగా నిద్రలోకి జారుకుంటుంది. ఏసీ ఆన్ చేసి అను కూర్చున్న సీట్ ఆమెకు అనుకూలంగా వెనక్కి పుష్ చేస్తాడు. మ్యాన్షన్ రావడంతో కార్ని పార్క్ చేసి అనుకి మెలకువ రాకుండా ఎత్తుకొని తన రూమ్ వైపు నడుస్తాడు. బెడ్ మీద పడుకోబెట్టి పైకి లేస్తూ ఉంటే అను తాళి చైన్కి క్రిష్ చైన్ తగులుకొని లాక్ అవుతుంది. కుంకుమ పెట్టిన సూత్రాల్ని చూస్తూ వీటికిచ్చిన స్థానం దాన్ని కట్టిన నాకెందుకు ఇవ్వలేకపోతున్నావను అని మౌనంగా నిద్రపోతున్న ఆమె మొహాన్ని చూస్తూ ప్రశ్నిస్తూ మెలకువ రాకుండా తాళి నుండి చైన్ని విడదీసి బ్లాంకెట్ని కప్పి నిద్ర రాక సోఫాలో కూర్చుంటూ కళ్ళు మూసుకుంటాడు. సూర్యదేవ్ గారు ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే సరళ గారు ఆమె తండ్రి అతనికి ఎదురు పడతారు. మొదట గుర్తుపట్టడానికి కాస్త సమయం పట్టినా కూడా మనసు ఇచ్చి పెళ్లి చేసుకున్న భార్య కాబట్టి మెదడు కంటే ముందే మనసే గుర్తిస్తుంది. సరళ గారు అక్కడే బొమ్మల నిలబడి చూస్తుంటే సూర్యదేవ్ గారిని చూసిన సరళ తండ్రి రామకృష్ణ గారు ఎలా ఉన్నారు అల్లుడు గారు అని మాట్లాడిస్తాడు. ముఖం తిప్పేసుకుని వెళ్తూ ఉంటే ఆగు బాబు నీతో మాట్లాడాలని రామకృష్ణ గారు అంటే సరళ ఏడుస్తూ తననే చూస్తూనే ముఖం చిట్లిస్తున్న సూర్యదేవ్ గారిని చూసి అక్కడ ఉండలేక నాన్నగారు త్వరగా వచ్చేయండి అని చెప్పి పక్కకు వెళ్ళిపోతుంది. ఏం మాట్లాడాలి, నా జీవితంతో నా కొడుకు జీవితంతో మీ కూతురు ఎలా ఆడుకుందో చెప్తారా అని సూర్యదేవ్ అంటాడు. సూర్యదేవ్ గారు క్రిష్కి ఫాదర్ లాగా ఉండరు, బ్రదర్ లాగా ఉంటారు. ఎర్లీ ఏజ్లోనే పెళ్లి చేసుకోవడం, పెళ్ళైన వెంటనే క్రిష్ పుట్టడం వల్ల ఎక్కువగా ఏజ్డ్గా కనిపించరు. అదీకాక హెల్త్ కాన్షియస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు. సరళ గారికి కూడా చిన్న వయసే. నా బిడ్డ ఏ తప్పు చేయలేదు బాబు, నిజాన్ని మూసుకున్న కళ్ళు తెరిచి చూడండి. అల్లారు ముద్దుగా పెంచుకున్న కన్నవాళ్ళని కూడా వదిలి వచ్చింది. మిమ్మల్ని మోసం చేస్తుందా అల్లుడు గారు? సరళ జయరాం మధ్య ఉన్న సంబంధం ఒక తండ్రి కూతురు మధ్య ఉన్న బంధం లాంటిది అల్లుడు గారు. మీరు తప్పుగా ఊహించుకొని కనీసం అది నిజమో కాదో అబద్ధమో అని కూడా తెలుసుకోకుండా ఆవేశంతో నా బిడ్డకు విడాకులు ఇచ్చి బ్రతుకుతున్న శవంలా దాన్ని మీరు మార్చేశారు. దానికి ఎలాగో ఎక్కువ రోజులు బ్రతికే అవకాశం లేదు. కనీసం అది చచ్చే లోపైనా ఒక్కసారి దగ్గరకు తీసుకొని నువ్వే తప్పు చెయ్యలేదని ఒక్క మాట చెప్పండి చాలు, కనీసం చావైనా ప్రశాంతంగా వస్తుందని చెప్పి వెళ్ళిపోతారు రామకృష్ణ గారు. ఆయన చెప్పిన మాటలకి బుర్ర తిరుగుతూ ఉంటే చచ్చిపోవటమేంటి, సరళకి ఏమైందంటూ అస్థిపంజరంలా మారిన ఆమె రూపాన్ని చూస్తూ వెనక్కి తిరిగి చూసేసరికి ఇద్దరు ఇమిగ్రేషన్ పూర్తి చేసుకుని రన్వే వైపు వెళ్తూ ఉంటారు. రామకృష్ణ గారు చెప్పిందే ఆలోచిస్తూ ఇంటికి చేరుకొని సూర్యదేవ్ అమ్మ నీతో కొంచెం మాట్లాడాలని అంటాడు. చెప్పు సూర్య అని బామ్మ అంటే సరళ కనిపించిందమ్మ, కానీ రామకృష్ణ గారు తను ఎక్కువ రోజులు బ్రతకదని అన్నారు. నువ్వు ఇప్పటికీ రామకృష్ణ గారు మీనాక్షి గారితో అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉంటావు కదా, ఫోన్ చేసి తనకి ఏమైందో చెప్పమ్మని టెన్షన్గా అడుగుతాడు సూర్యదేవ్ గారు. తెలుసుకొని ఏం చేస్తావు ఇప్పుడు సూర్య, అది చచ్చే రోజు ఎప్పుడో తెలుసుకొని వెళ్ళి భర్తగా నువ్వు చేయాల్సిన తతంగాలన్నీ చేసి వస్తావా, లేక కాగితాలతో విడిపోయాం ఇంకా అది చస్తే నాకెందుకు అని అనుకుంటూ బ్రతికితే నాకెందుకు అని అనుకుంటావా? కోపంగా ఆవిడ అలా మాట్లాడుతూ అరుస్తూ ఉండేసరికి అమ్మ అని సూర్య గట్టిగా అంటే, అమ్మనేరా తాళి కట్టిన భార్యని నిజమెంతో అబద్ధమెంతో అని కూడా తెలుసుకోకుండా తండ్రి కూతురు లాంటి సంబంధాన్ని అక్రమ సంబంధంగా మార్చి అభికి తల్లి ప్రేమ లేకుండా చేసి కన్నతల్లంటేనే మనసంతా ద్వేషం నింపేలా చేశావు. ఇప్పుడు అది ఎలా చేస్తే నీకెందుకురా? నిజానికి చెయ్యని తప్పుకి కన్న కొడుక్కి భర్తకి దూరమై అది నరకం చూడటం కన్నా చూడటం కన్నా చావడమే మేలని బామ్మ ఆవేశంగా అంటుంది. అమ్మ నా కళ్ళతో నేను చూశాను వాళ్ళిద్దరూ ఒకటిగా ఉండటం, ఎలా నమ్మకుండా ఉండమంటావు? ఒకటిగా చూసావా, కౌగిలించుకుంటే చూసావా? నువ్వు బిజినెస్ అంటూ విదేశాలు పట్టుకొని తిరుగుతూ ఉంటే కన్న తండ్రి కంటే ఎక్కువగానే కడుపుతో ఉన్న మీ భార్యకి సేవలు చేశాడ్రా ఆ జయరాం. కళ్ళని చూసి ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో నేను చెప్పగలను. అలాంటిది అన్ని రోజుల్లో ఏనాడు నాకు వాడి కళ్ళల్లో మమకారమే తప్ప తప్పుడు ఉద్దేశం కనిపించలేదు. నీ భార్యకి క్యాన్సర్ ముందుగానే ట్రీట్మెంట్ తీసుకొని ఉంటే నయమయ్యేదేమో, కానీ బ్రతకాలని లేనని అది మందులు వేసుకోవడం కూడా మానేసిందిరా, చివరి స్టేజ్లో ఉందిరా ఆ పిచ్చిది అని బోరున ఏడుస్తూ ఉంటుంది బామ్మ. కాళ్ళ కింద భూమి కంపిస్తున్న అనుభూతి కలుగుతూ ఉంటే ఏం మాట్లాడో కూడా తెలియక అలాగే శిలలా నిలబడి చూస్తూ ఉండిపోతారు సూర్యదేవ్. సరళకి క్యాన్సరా అని తను వింటున్నది అబద్ధమైతే బాగుండు అని మళ్ళీ అదే విషయం గురించి అడుగుతాడు సూర్యదేవ్. అవును సూర్య, నువ్వు నడిచిన బాటలోనే ఇప్పుడు నీ కొడుకు కూడా నడుస్తున్నాడురా. కానీ అభి తన తప్పును తెలుసుకుని పుట్టేవాడి రక్తం కోసం మారడానికి సిద్ధంగా ఉన్నాడు. అను మీద ఇప్పుడు వాడికి ప్రేమ ఉంది. అభి కోసం అను ఉందిరా, కానీ నీ కోసం ఎవరున్నారు? అది రేపొద్దున చావుకి వెళ్ళినా దానికి నువ్వే కారణం అంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది బామ్మ. అక్కడే కూలబడిన సూర్యదేవ్ తప్పు చేశానా అని ఆలోచనలో పడితే ఫోన్ మోగిన సౌండ్కి తేరుకొని నాన్న అభి చెప్పు అని పూడుకుపోతున్న గొంతుతో అంటారు. డాడ్ ఏంటి మీ వాయిస్ అలా ఉందని క్రిష్ అంటే, ఏం లేదు నాన్న, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు, నిద్రపోలేదా అని అడుగుతాడు సూర్యదేవ్. నిద్ర రాలేదు డాడ్, రీచ్ అయ్యారా ఇంటికి అని క్రిష్ అంటే, హా నాన్న ఇప్పుడే వచ్చాను, అమ్మ ఎలా ఉంది, తన హెల్త్ ఎలా ఉంది అని సూర్యదేవ్ గారు అడుగుతారు. గుడ్ డాడ్, డిన్నర్ చేసి పడుకోండి, లేట్ నైట్ అయిందని కాల్ కట్ చేస్తాడు క్రిష్. అక్కడే అంతా విన్న సుజాత భోజనం వడ్డిస్తాను బావగారు అని అంటే వద్దమ్మా అని తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని పెళ్లి ఆల్బమ్ని ఓపెన్ చేస్తాడు. అక్కడే నిలబడిన సుజాత అక్క గురించి ఉదయం అనుకి చెప్పాలి, క్రిష్ మనసు మార్చేది అను ఒక్కటే అని అనుకుని రూమ్కి వెళ్ళిపోతుంది. కథ ఇంకా ఉంది. మరి తన భార్య విషయంలో సూర్యదేవ్ గారు తప్పు చేశారని ఫీల్ అవుతున్నారు కదా, మరి తన తల్లి విషయంలో తన తండ్రి మాట విని తను కూడా తల్లిపైన చెడుగా అర్థం చేసుకున్నాననే విషయాన్ని అను క్రిష్కి అర్థమయ్యేలా చేస్తుందా? విడిపోయిన ఆ తల్లి కొడుకుల్ని కలుపుతుందా? చావుకు దగ్గరైన క్రిష్ తల్లికి కొడుకు ప్రేమని అందిస్తుందా? మరి అను క్రిష్లు ఒకరిని ఒకరితో అర్థం చేసుకొని కలిసిపోతారా లేక విడాకులు తీసుకొని విడిపోతారా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.